మహబూబాబాద్ జిల్లా తొర్రూరు ప్రభుత్వ డిగ్రీ కళాశాల జాతీయ సేవా పథకం ఆధ్వర్యంలో మండలంలోని చర్లపాలెం గ్రామంలో నిర్వహించిన 7 రోజుల ప్రత్యేక శిబిరం ముగిసింది. గ్రామంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన ముగింపు సమావేశంలో పింగిలి ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ చంద్రమౌళి, వర్ధన్నపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ పోచయ్య, తొర్రూరు ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ రాములు, ఎంఈఓ మహంకాళి బుచ్చయ్య తదితరులు ముగింపు సమావేశంలో ప్రసంగించారు. ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్లు డాక్టర్ వాల్యానాయక్, డాక్టర్ సుజాతల పర్యవేక్షణలో నిర్వహించిన 7 రోజుల ప్రత్యేక శిబిరం విజయవంతమైందని, విద్యార్థులు అనేక అంశాలు నేర్చుకున్నారని వక్తలు కొనియాడారు. అనంతరం విద్యార్థులకు సర్టిఫికెట్లు ప్రదానం చేశారు.
పొజిషన్ నుంచి వాళ్ళ కోర్సులు మనకు అందుబాటులోకి చాలా దగ్గరికి వచ్చేసాయి. ఇష్టపడి చదువుకుంటే మనం ఏ స్థాయికైనా కూడా ఎదగవచ్చు అనేటువంటి దానికి తార్కాణంగా అనేక మంది మీ దగ్గర ఉన్నటువంటి ప్రొఫెసర్స్. మా రాములు సార్ ఈ స్కూల్ స్టూడెంట్ కావడం అనేటువంటి నిజంగా చాలా ఉద్వేగానికి గురవుతుంటారు. ఎందుకంటే సుధాకర్ సార్ శిష్యరికంలో ఈ పాఠశాలలో చదువుకొని ఎదిగి అక్కడికి వచ్చినప్పుడు సారు అంటే ఫిజికల్గా కలవలేదు కానీ పేపర్లో చూశాను, రాములు బి రాములు అంటే ఆ ఫీల్డ్లో ఉన్నటువంటి విషయం తెలుసు. సారు ఒక ప్రొఫెసర్గా కంటిన్యూ ఆ విధంగా అరే మన స్కూల్ స్టూడెంట్ ఇక్కడికి తొర్రూరు కాలేజ్గా ప్రిన్సిపల్ వచ్చారు, చాలా సంతోషం. ఏదో ఒక టైంలో కలుస్తాం అనుకున్నాం, ఒక టైంలో ఎలక్షన్ ట్రైనింగ్లోనో ఏదో ఎగ్జామ్ టైంలోనో కలుసుకున్నాం. అంటే ఆ విధంగా ఇంకా ఈ ప్రోగ్రామ్ మనకి ఇస్తున్నటువంటి సందర్భంలో చాలా సంతోషం వేసేది. అది తప్పకుండా ఇక్కడ ఇవ్వండి సార్ మీకు ఏ
Non teaching staff and team దుశ్శాలువతో వారిని ఘనంగా సత్కరించవలసిందిగా కోరుతున్నాం. గివ్ సార్కి మంచి క్లాప్స్ ద్వారా మన యొక్క అభినందనలు తెలియజేయాలి. ZPSS teaching and non teaching staff claps, NSS claps ద్వారా సార్కి ఘనంగా సత్కారం తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం.
Be ready. T. Manasa BCom third year and Sriket volunteer. Ravi T. Lakshmi BCom second year, B. Bhavani BCom first year, A. Srikanth BA second year, D. Ravindra B. Akhil.
Super fast delivery.
కళాశాల విద్యాశాఖ కమిషనర్ గారి సూచనలు, కాకతీయ విశ్వవిద్యాలయం వారి ఆర్థిక సహకారంతో రెండు యూనిట్లు, యూనిట్ 1, యూనిట్ 2 ప్రభుత్వ డిగ్రీ కళాశాల తొర్రూరు వారికి విద్యార్థులకు 7 రోజుల క్యాంపు విజయవంతంగా ముగించినాం. ఈ క్యాంపు వల్ల విద్యార్థులకు క్రమశిక్షణతో పాటు స్థానిక పరిస్థితులు, తర్వాత వసతులు ఉన్నా లేకున్నా ఎట్లా ఉండాలనేది భవిష్యత్తులో ఒక అనుభవంగా రావడం, క్షేత్రస్థాయిలో పరిస్థితులు ఎట్లా ఉంటాయి, దాంతో పాటు యోగా, మెడిటేషన్, తర్వాత ఇంటింటి సర్వే మొదలైన కార్యక్రమాల ద్వారా విద్యార్థుల్లో ఒక అవేర్నెస్ను కలిగించడం ఈ ప్రోగ్రాం యొక్క ఉద్దేశం. అందుకోసమే దీన్ని విజయవంతంగా అందరి సహకారంతో ఈ రోజుతోని ఈ 7 రోజుల ప్రోగ్రామును ముగిస్తున్నాం.
నేను ప్రభుత్వ డిగ్రీ కళాశాల Thorrur, Mahabubabad district NSS programme officer unit 1 programme officer, అదేవిధంగా యూనిట్ 2 ప్రోగ్రామ్ ఆఫీసర్ సుజాత గారు. ఈరోజు మేము ఎన్ఎస్ఎస్ కార్యక్రమం 7వ రోజు భాగంగా ముగింపు సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ఈ కార్యక్రమాన్ని క్లోజ్ చేయడం జరిగింది. నవంబరు 4వ తారీఖున ప్రారంభమై ఈరోజు 10వ తారీఖుతో ఈ కార్యక్రమంలో మేము అనేక కార్యక్రమాలు చేపట్టి పిల్లలకు ఆహ్వాన కార్యక్రమాలు చేశాము. అదేవిధంగా ర్యాలీ నిర్వహించాము. అదేవిధంగా యోగా లాంటి వాటితో యోగాసనాలు చేయించి పిల్లలకు యోగా ద్వారా కలిగే ప్రయోజనాలను తెలియజేశాము. ఎక్సర్సైజ్ చేయించడం, రన్నింగ్ చేయించడం, తద్వారా స్వచ్ఛ భారత్ లాంటి కార్యక్రమాలను చర్లపాలెం విలేజ్లో నిర్వహించి ఆ యొక్క గ్రామంలో ఉన్న పరిసరాలను శుభ్రం చేయడం జరిగింది. ప్లాస్టిక్ వల్ల కలిగే నష్టాన్ని తెలియజేస్తూ వారం రోజుల పాటు ఈ గ్రామంలో విద్యార్థులు ఇక్కడే ఉండి సేవ చేయడం జరిగింది.
ప్రభుత్వ డిగ్రీ కళాశాల Thorrur NSS unit 1 and 2 ఆధ్వర్యంలో చర్లపాలెం విలేజ్లో మేము 7 రోజుల ప్రత్యేక శిబిరాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ప్రత్యేక శిబిరము 4వ తారీఖు నుండి మొదలై 10వ తారీఖు ఈ రోజుతో కంప్లీట్ చేయడం జరిగింది. ఈ 7 రోజులలో మేము గ్రామాభివృద్ధి కార్యక్రమాల్లో కొంత పాలు పంచుకోవడం జరిగింది. ఏ విషయాలలో అంటే క్లీన్ అండ్ గ్రీన్ చేపట్టడం కానీ, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం కానీ, ప్లాస్టిక్ వాడకం వల్ల జరిగే అనర్థాల గురించి గ్రామస్తులలో అవేర్నెస్ చేయడం కానీ, ఇంటింటి కుటుంబ సర్వే చేపట్టడం, ఇలాంటి కార్యక్రమాలతో పాటు విద్యార్థుల శారీరక మానసిక ఉల్లాసానికి యోగా, రన్నింగ్, అలాగే ఆటలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేపట్టడం జరిగింది.
అందరికీ నమస్కారం. నా పేరు మనీషా. నేను బీజెడ్సీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. మేము ఎన్ఎస్ఎస్ క్యాంప్కి అటెండ్ అయ్యాము 7 డేస్. ఇందులో మా ఎక్స్పీరియన్స్ ఏంటంటే, మేము విలేజెస్కి వెళ్ళాం, పీపుల్తో ఇంటరాక్ట్ అయ్యాం. వాళ్ళు చాలా చక్కగా ఆహ్వానించారు మమ్మల్ని. మేము చాలా వర్క్స్ చేసాము and clean and green చేసాము. ప్లాస్టిక్ని అవాయిడ్ చేయాలి అని కొన్ని కొన్ని సూచనలు ప్రజలకు ఇచ్చాము. అండ్ సర్వే లాస్ట్ డేలో రోజు సర్వే కూడా మేము చేసాము. అలాగే ప్రజలు ఎలా ఉంటారు, వాళ్ళతో ఎలా ఇంటరాక్ట్ అవ్వాలి అని కూడా మేము నేర్చుకున్నాం. మా ఫ్రెండ్షిప్ కూడా చాలా స్ట్రాంగ్ అయింది. లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి చాలా ఎక్కువ ఉపయోగపడేలాగా అందరం నేర్చుకున్నాము. Thank you so much.